హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈజీగా అలవాటు అయిపోవడానికి కోసం మనం పచ్చళ్ళు తయారు చేసుకున్నాం. అది ఎందుకు తయారైందో, ఇంత వ్యాస్ట్గా తయారైంది. ఒకప్పుడు తెలిస్తే రెండు పచ్చళ్ళు ఉండేది, అప్పటికప్పుడు తయారు చేసుకుని రోటి పచ్చడి, లేకపోతే నిలవ పచ్చళ్ళు, ఊరగాయలు అని చేసుకుంటారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కటి దొరికిన ప్రతి ఒక్కటిని నూనెలు వేసి, కారాలు వేసేసి, ఎండుకారం వేసేసి బా బాగా చేస్తున్నారు. కానీ నేనేం తప్పు పట్టలేదు. అసలు ఎందుకు ఈ పచ్చళ్ళు తయారు చేస్తున్నారు అని చెప్పేసి ఆలోచించండి. క్షామం వచ్చేది ఒకప్పుడు ఏంటంటే ఫ్యూచర్లో దొరకదు. ఇప్పుడంటే మనం అన్ని తట్టుకుంటున్నాం, గొడుగులు వేసుకుంటున్నాం, లేకపోతే ఇల్లులు కట్టేసుకున్నాం, వచ్చేసాం. కానీ పూర్వకాలంలో ఏంటంటే వర్షాలు వచ్చేటప్పుడు సిస్టమేటిక్గా వచ్చేవి, ఎండ ప్రాపర్గా ఉండేది, వర్షాలు ఒక మూడు నెలలు కంపల్సరీ ఉండేవి. ఆ వర్షాల టైంలో మనిషి ఏంటంటే బయటికి వెళ్ళేవాడు కాదు, బయటికి వెళ్ళడానికి ఛాన్సే ఉండేది కాదు. సో అలాంటప్పుడు ఆ మనిషి ఏం చేసాడు అంటే, నెక్స్ట్ మూడు నెలలు నాకు పంట ఉండదు, నాకు కూరగాయలు ఉండవు, ఇంకా చెప్పుకోవాలంటే ఆహారం ఉండదు, అట్లాంటప్పుడు నేనేం చేయాలి అనే సిస్టంలో వాడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్చింది ఏంటంటే ఆహారాన్ని నిలవ ఉంచే పదార్థాలు, నిలవ ఉన్న ఆహారాలు ఎండప్పుడు ముందే తయారు చేసుకుంటాడు, రైట్? నిలవ ఉన్న ఆహార పదార్థాలు. ఆ నిలవ ఉన్న ఆహార పదార్థాలు ముఖ్యంగా మనం చెప్పుకోవాలంటే ఆవపిండి బాగా పనిచేస్తుంటుంది. ఆవపిండి, దాంతోపాటు నూనె, నూనె కూడా ఎప్పుడు కూడా పాడైపోయే ఛాన్సెస్ ఉండవు. ఆ రెండు అలాంటివన్నింటినీ మనిషి ఏంటంటే దాచుకుంటాడు. రెండోది ఎండబెట్టిన మిరపకాయలు కానీ, లేకపోతే మిరియాలు కానీ, సుగంధ ద్రవ్యాలు కానీ ఇవన్నీ పాడైపోకుండా ఉంటాయి. దాన్ని అన్నింటినీ కలబోసి వాళ్ళు తయారు చేసుకునే విధానం లాంగ్ బ్యాక్ నుంచి ఉండేది. బట్ ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు ఉండే మార్గాల్లో మనిషికి రుచి అలవాటు అయిపోయింది కదా, రుచి అలవాటు అయిపోయింది, ప్రయోగాలు అర్థమైపోయింది. ఆ ప్రయోగాలు బట్టి రుచి బట్టి ఏం చేస్తున్నారు, మొత్తం అన్ని మార్చుకున్నారు. అది మాంసాహారం ఏంటి, లేకపోతే దొరికిన ప్రతి ఒక్క ఆకుకూరలు ఏంటి, ప్రతి ఒక్క పచ్చళ్ళు ఎటుకు, కాయగూరలు ఏంటి, అన్నీ మార్చుకొని విపరీతంగా జరగ చేశారు. ఒకప్పుడు గోంగూర పచ్చడి అమ్మ చేసినప్పుడు ఎలా ఉండేది అంటే అది పులుపుగా ఉండేది. గోంగూర ఆకులు బాగా తీసుకొని దాన్ని బాగా అప్పటికప్పుడు దంచేసి దాంట్లో ఉల్లిపాయలు లేకపోతే జీలకర్ర ఇవన్నీ వేసి అది ఉండేది. అది టేస్ట్ గోంగూర లాగే ఉండేది. కరెక్ట్గా ఏంటంటే అది పులుపు ఉండేది. పులుపు ఉండడం వల్ల నీట్గా ముద్ద జాగా జారిపోతుంది. ఇప్పుడు గోంగూరలో కేవలం మిరపకాయ ఉంది. సో అంటే ఎక్కువ మసాలా వేస్తేనే కరెక్ట్ అనుకుంటారు, కాదు. దేన్ని ఏ రుచిని దా రుచిగా ఉంచడం కరెక్ట్. టమాటా పచ్చడి ఉందనుకోండి, అది ఎప్పుడు పుల అది ఎలా ఉండాలి, పులుపుగా ఉండాలి. నిమ్మకాయ పచ్చడి ఉంది, అది పుల్లగా ఉండాలి. కాకరకాయ పచ్చడి ఉండాలి, చేదుగా ఉండాలి. ఉసిరికాయ ఉంది, అది పులుపు ఉండాలి. ఎండుమిరపకాయలు ఉంది, కారంగా ఉండాలి. కానీ ఇప్పుడు ఏమవుతుంది, అన్ని కారమే, అన్నిట్లోనే మంచి ఎర్రపై రుచి వేసేసి మొత్తం ఆ మాంసం కూడా, మాంసం పచ్చళ్ళు కూడా ఈ మధ్యన వస్తాయి, చికెన్ పచ్చళ్ళు అని చెప్పేసి. అంటే మనిషి తాలూకా బుద్ధి వికాసం ఎంతవరకు పెరుగుతుందో అర్థం కావట్లేదు. కానీ ప్రతి ఒక్క దాంట్లో పచ్చళ్ళు వేసుకుంటున్నాం. కేవలం అది ఈ వింటర్ రైనీ సీజన్లో వాడుకోవడానికి మాత్రమే తయారు చేసుకునే పచ్చళ్ళు.
ఆవకాయ అంటే మన ఎండాకాలంలో బాగా మామిడికాయలు ఉంటే దాన్ని బాగా ఎండబెట్టి ఊరబెట్టి బాగా దాని తర్వాత ఆవ పెట్టేసి దాన్ని తయారు చేసుకుని జాడీలో పట్టి పైకి ఎక్కించేవారు. ఒక రెండు మూడు నెలలు పోతే నెక్స్ట్ వచ్చే వర్షాకాలంలో ఇప్పుడు బయటికి వెళ్ళి కూరగాయలు మనకి ఏం దొరకవు, పప్పు ధాన్యాలు దొరకవు. అందుకని దించుకొని ఆవకాయ తీసుకొని తినేసి వెళ్ళిపోయారు. మజ్జిగ ఇంట్లో ఉండేది, ఆ ఆవకాయ బాగా వేసుకొని తినేసి వెళ్ళిపోయారు. అలాంటిది కాకుండా ఇప్పుడు ఏమవుతుంది, over pressure all the time మనకు పచ్చళ్ళు దొరుకుతున్నాయి. కారంగా ఉంటే చాలు అనే టైంలో ఉన్నాం కాబట్టి మనకు వచ్చేది పొట్టలో బాగా అల్సర్స్, యాసిడ్స్ పెరిగిపోతుంది. సో పచ్చడి అనేది చాలా మంచి విధానం. అది ఓన్లీ ప్రిజర్వేటివ్ కోసం వాడుకుండేవారు, అంటే నిల్వ గురించి వాడుకుండేవారు. ఎప్పుడైతే దొరకదో ఆ టైంలో వాడుకుంటారు, అంతేగాని ప్రతిసారి మనం తీసుకునే విధానం కాదు. సో దయచేసి అర్థం చేసుకోండి, పచ్చళ్ళు అనేవి ఒక విలువైన విధానం. దాన్ని ఎలా తయారు చేయాలి, మెంతులు వేస్తారు, ఆవు పిండి వేస్తారు, నూనె తగు తగు పాలలో వేస్తుంటారు. అంటే ఎక్కువ కారంగా ఎక్కువ దీనిగా ఉంటుంది, ఏ రుచిని దాన్ని అలాగే ఉంచేవారు. దయచేసి ఇలాంటి పచ్చళ్ళు ఎలా ఉండాలో అలాగే తయారు చేసుకొని మీ ప్రిజర్వేటివ్ దొరకని సమయాల్లో దాన్ని వాడుకుంటూ శరీరంలో ఉండే పిత్తాన్ని పెంచుకోవడానికి మాత్రమే వాడుకునే విధానం మీరు అందరూ తెలుసుకొని దీన్ని వాడతారని, దీన్ని పాటిస్తారని కోరుకుంటున్నాం. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.